ఉదయగిరి నియోజకవర్గంలోని ఎర్రంరెడ్డిపల్లి గ్రామం నేడు హాట్ టాపిక్గా మారింది. ఒక్కసారిగా రాష్ట్రమంతా తన వైపు చూసే విధంగా ఆ ఊరి వాస్తవ్యులు నేడు సంచలనంగా మారుమోగుతున్న పేరు కాకర్ల సురేష్. తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ఫస్ట్ జాబితాలోనే తన పేరును ఖరారు చేసుకున్న కాకర్ల సురేష్ అజాత శత్రువు. ఎవరితో ఎలాంటి శత్రుత్వం లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరిస్తూ అందరివాడు అని అనిపించుకుంటున్న కాకర్ల సురేష్ చేతికి ఎముకలేని వ్యక్తిగా అడిగిన వారికి కాదనకుండా ఖచ్చితంగా సాయం చేసే దయాగుణం కలవాడని వారి ఊరి ప్రజలు చెప్పుకుంటున్నారు.
సుబ్బయ్య.
ఊరు?
ఊరు ఎర్రండపల్లి గ్రామం.
ఆ.
ఇప్పుడు మీ ఊరైనా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా, మీకు సంతోషంగా ఉందా? ఓట్లు వేస్తారా? మంచి వ్యక్తేనా? గుడి గిడి బాగా కట్టించినట్టుగా
ఆడనే గుడి పది లక్షలు ఇచ్చిండు గుడికి. పది లక్షలు ఇచ్చిండు ఆయన.
ఉమ్.
మన బస్సు పెట్టినట్టుగా కళ్ళద్దాలది పోయిచ్చావు నువ్వు కూడా?
పెట్టిండా? నేను మళ్ళీ మా ఆడవాళ్ళు పోయింది.
పోయిండ్రు.
మొన్న వచ్చిండ్రు కదా ఈ
ఎక్కడికి వచ్చిందమ్మా?
ఇక్కడికి వచ్చిండ్రు.
ఊరికి వచ్చిండ్రు, భోజనాలు పెట్టిండ్రు
ఊరికి వచ్చి తిరిగి అన్ని ఊళ్ళో చూసుకొని
ఆ.
ఏరుకు అందరికి.
అక్కడ గుడికి
ఇప్పుడు మీ ఊరు ఆయన కాకర్ల సురేష్ గారిది మీ ఊరు అంటున్నారు కదా,
మా ఊరే
ఈ ఊరే.
ఆ, మరి మీకు స- ఎట్లుంది?
ఎట్లా మాకు కావాలండి
మంచిగానే ఉంది. ఏమన్నా అయినా ఎట్లే ఉంది,
ఆ, మీ ఊరికి ఏమన్నా చేస్తాడని
చేస్తాడు ఉంది.
చేస్తాడు నమ్మకం ఉంది.
ఉందా?
మాకు నమ్మకం ఉంది.
మాకు మొన్న గుడికి కూడా పది లక్షలు రాసిండు, ఐదు లక్షలు ఇచ్చిండు.
ఆ.
అవి
పల్లె చెన్నయ్య,
ఏం పేరు? ఆహా.
ఊరి పేరు చెప్పండి.
ఎర్రంరెడ్డిపల్లె.
ఉమ్, కాకర్ల
మీ ఊరు వ్యక్తికి ఎమ్మెల్యే సీట్ వచ్చింది కదా, మీకు సంతోషంగా ఉందా?
సంతోషమేలే, చేస్తారులే,
ఊరంతా ఒకటి చేస్తారా? గెలిపించినాక మీకు ఏదైనా చేస్తాను ఆశ?
అంతే కదా మరి.
మొన్న మీ ఊర్లో బస్సు పెట్టారు కంటే వద్ద సార్, మీరు పోయినరా?
పోయిల్లా.
కళ్ళద్దాలు గిళ్ళ తెచ్చుకున్నారు.
ఈ ఊరికి ఏం చేస్తున్నాడు ఆయన? ఈ ఊరికి ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు ఏం చేసాడు? ఆ దేవాలయాలుగా పది లక్షలు ఎంత ఇచ్చాడు.
ఉహు.
గుడి పరంగా ఏదో హెల్ప్ చేసిండు.
తమ గ్రామస్తుడైన కాకర్ల సురేష్ కు తెలుగుదేశం పార్టీ టికెట్ రావడం తమకు చాలా సంతోషంగా ఉందని, తమ ఊరితో పాటు నియోజకవర్గ సమస్యలను తీర్చగలిగే సత్తా కాకర్ల సురేష్ కుందని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తామే కాకుండా తమకు తెలిసిన వారందరికీ ఆయన గురించి తెలియజేసి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో కాకర్ల సురేష్ని గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలతో నియోజకవర్గం మొత్తం మంచి పేరు తెచ్చుకున్న కాకర్ల సురేష్ అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ టికెట్ సంపాదించడం రాజకీయ విశ్లేషకులకు సైతం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. రాబోయే రోజుల్లో ప్రజలు దీవెనలతో ప్రజానాయకుడు అవుతాడని, ఒక చదువుకున్న వ్యక్తి, సహాయ గుణమున్న వ్యక్తి, అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి కాకర్ల గెలుపు కోసం తామంతా ఎదురు చూస్తున్నామని ఆ ఊరు ప్రజలు తెలిపారు.
నాదెండ్ల రంగయ్య ఆ తర్వాత ఆయన అంటే మాకు అభిమానం. మా ఊరికి వస్తున్నాడు కాబట్టి, మా ఊరు కాబట్టి ఆయనకు చాలా జ్ఞాపకం పెట్టుకొని వస్తున్నాడు.
ఆయన జ్ఞాపకం పెట్టుకొని మన ఊరికని వచ్చిండు కదా పాపం,
మొన్న కూడా వచ్చిపోయిండు.
మాకు అందరికి అభిమానం ఆయన అంటే.
మాకు అందరికీ అభిమానం ఆయన మీద.
మొన్న కంటి వైద్య బస్సు ఏదో ప్రారంభించావు ఈ ఊరు నుంచే మీరంతా పోయి చెక్ చేయించుకున్నారా?
ఈ ఊరికే
ఊరంతా సహకరించి గెలిపియండి. గెలిపిస్తారా?
గెలిపిస్తాం పక్కా.
ఖచ్చితంగా. మీ ఊరు బాగా చేస్తా నమ్మకం ఉందా?
మా నమ్మకం ఉంది, చేస్తాం కూడా.
మంచి వ్యక్తులైనా మంచి కుటుంబం అంట కదా.
వ్యక్తి మంచోడు, మాకు అందరికీ అనుకూలమైన మనిషి.
చూడు ఎక్ ఆయన ఆయన
ఇచ్చి పంపించండు. ఆయన దగ్గర అప్పుడు పోయి వచ్చినాం, ఇంజనీర్ కూడా అందరం పోయినాం.
అద్దాలు గిద్దాలు తెచ్చుకున్నారా?
అద్దాలు అంటే చెక్ చేసుకో లేని వాళ్ళకి ఇచ్చిండు, బాగున్న వాళ్ళకి ఏమి ఇవ్వలేదు.
మాచర్ల గొర్రె, మాచర్ల గొర్రె, ఎర్రంటిపల్లె మా ఊరికి దగ్గర చేరేసింది.
ఏం పేరు? ఏ ఊరు ఇది? ఇప్పుడు మీ ఆయన మీ ఊరు ఆయనకి టికెట్ ఇచ్చింది, ఎమ్మెల్యే టికెట్.
మా ఊరే అయింది.
మీకేం బాగా చేస్తారు నమ్మకం ఉందా?
బాగా చేస్తాడు, మేలు జరుగుద్ది, బాగా చేస్తాడు మా ఊరికి.
మీరంతా ఒకటే ఓట్లు వేస్తారా?
అందరం ఒకటి చేస్తాం స్వామి. ఉండరు కుది స్వామి, వేయొద్దు అది.
మీ మొన్న ఈ మధ్య బస్సు గిరి స్టార్ట్ చేసింది.
బస్సులు మందులు అన్నీ ఇచ్చిండు మహారాజు,
కళ్ళద్దాలు గిళ్ళద్దాలు అన్నీ ఇచ్చింది.
అన్నీ ఇచ్చిండు స్వామి.
గుడి కూడా ఏదో డెవలప్మెంట్ చేస్తారు, పని చేస్తుండ్రా గుడికి?
డబ్బులు ఇచ్చేసిండు. మాకు ఇయ్యలేదు స్వామి, సాగులు వెళ్ళదు దేవునికి ఇయ్యాల, అడుగుతాం రోజు పోయి.
ఇది కూడా ఇస్తారులే.
అచ్చల్ బాగానే జరిగింది స్వామి అది.
పేరేంటి?
నా పేరు సీమలదిని మాలచ్చమ్మ.
ఉమ్.
మాకు బాగానే చేసిండు మా ఊరు ఆయన, అన్ని సౌకర్యాలు బాగానే చేస్తుండు.
ఉండు మా నువ్వు మాట్లాడు.
బస్సు గిస్సు
అంటే ఇంతకుముందు ఎక్కడెక్కడ వాళ్ళు పోటీ చేస్తారు కదమ్మా, ఇప్పుడు మీ ఊరు అతను నిలబడారు కదా.
మా ఊరు ఆయనే. మాకు ఇంకా ఆయన ఉంటే ఇంకా అన్ని సౌకర్యాలు బాగానే వస్తాయి మాకు.
జరుగుతాయి, బాగుంటుంది.
రజకులకు అందరికీ బాగానే చేస్తాడు.
గుడి గిడి అంతా ఈ మధ్య బాగా.
గుడి గిడి అన్నీ బాగానే చేస్తాడు.
అన్నీ చేస్తాడు మహానుభావుడు.
మొన్న బస్సు పెట్టారు, మీరు పోయారా?
పోయినము, ఆడికి పోయినము.
అందరు బాగా చూసారు డాక్టర్లు గీక్టర్లు.
బ్రహ్మాండంగా చూసిండు.
బ్రహ్మాండంగా చూసిండు.
పెళ్లి కానుక ఈ మధ్య ఏదో పెళ్లి కానుకలు అన్నీ ఇచ్చారు కదా.
పెళ్ళి కానుకలు అయ్యా ఇచ్చినట్టు. మాకు ఆడపిల్లలు ఏమి లేరు సార్, మాకు ముగ్గురు మగ పిల్లోళ్ళే.
అవునవునా.
అదే బేదోళ్ళు మిల్లు వాకిలు కట్టుకుంటున్నాం ఏదన్నా కానీ వచ్చే మాకు చాలు.
ఆయన్ని గెలిపించుకుంటారా మీరు?
అదే ఆయన గెలిపించుకుని అవన్నీ అడుగు సమస్యలు చెప్తే బాగా చేస్తే నమ్మకం ఉందా? ఖచ్చితంగా.
చేస్తాడు.
మనిషి పరంగా మన కుటుంబం మంచి కుటుంబమేనా?
మంచి కుటుంబం. మా ఊరే కాకర్లు వాళ్ళ పేరు.